రైతు సోదరులకు నమస్కారం. మనము మహబూబాబాద్ జిల్లా కురవి మండలం రైతు వెంకట్రామయ్య గారి పొలంలో ఉన్నాము. వీరికి చైత్ర వన్ వన్ ఎయిట్ అనే రకాన్ని ఇచ్చాము. నిజంగా ఒక అద్భుతం. ఎందుకంటే చైత్ర వన్ వన్ ఎయిట్ ఇవ్వగానే వీరు పండించి ఆ తర్వాత వీరు రైతులకు అందించాలని సంకల్పం నిజంగా చాలా గొప్పది. ఈ చైత్ర వన్ వన్ ఎయిట్ ఎలా ఉందో మరింత సమాచారం సాగర్ గారిని అడిగి తెలుసుకుందామండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే సాగర్ గారు, మేము ఈ సంవత్సరం చైత్ర వన్ వన్ ఎయిట్ అనే కొత్త రకాన్ని ఇచ్చాము, మీకు ఎలా అనిపిస్తుందండి?
సార్ సార్ మీరు ఇచ్చిన Chaitra one one eight variety అనేది అది షాంపిల్ పర్పస్లో ఇచ్చారు కదా సార్. అది షాంపిల్ పర్పస్లో మన వినయ్ అన్న గారి వారి తోటల్ని మనం వేసి చూద్దాం అన్నట్టు. ఇది రైతులకు ఇచ్చే ముందు అసలు ఎలా ఉంది, ఇది వైరస్ తట్టుకునే విధానం ఎలా ఉంది, సైజ్ ఎలా ఉంది, అన్ని రకాలుగా అన్ని రకాల తెగు తెగుళ్ళని తట్టుకునే విధానం ఎలా ఉంది అనేది ఫస్ట్ మనం గమనించాకనే వేరే రైతుకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్ట్ మేమే అన్నగారి తోటలో ఒక ఎకరం సాగు చేయడం జరిగింది. ఇది ఇది ఎకరంన్నర పక్కన వేరే వెరైటీ సాగు చేయడం జరిగింది. ఆ వాటికన్నా మేము వేరే వేరే ఫీల్డ్ల కన్నా వాటి అన్నిటికన్నా మీరు ఇచ్చిన ఒక Chaitra one one eight variety సూపర్గా ఉంది సార్. ఎక్సలెంట్ వెరైటీ సార్. ఇది కాయ కింద నుంచి మూడు స్టెప్పుల బాగా కాస్తుంది.
ఓకే,
చివరి వరకు కాయ సైజ్ అయినా సై కాయ కలర్ అయినా తెగులను తట్టుకునే విధానమైనా చాలా సూపర్గా ఉంది సార్. ఇది
ఇందులో నచ్చిన విశేషాలు ఏంటండి?
సార్ నచ్చిన విశేషాలు అంటే సార్, నవంబర్ నెలలో వచ్చేసి అన్ని రకాల అన్ని రకాల తెగులు అటాక్ అయినా కూడా సార్, కొమ్మకులుడు అనే తెగులు చాలా విపరీతంగా అటాక్ అయింది. ఈ వెరైటీకి చైత్ర వన్ వన్ అనే వెరైటీకి అసలు కొమ్మకూళ్ళు అనే వెరైటీ అసలు అది రానే రాలేదండి సార్. తెగులు రానే రాలే. ఆ తెగులు కానీ వైరస్ కానీ నల్లి కానీ ఎటువంటి డ్యామేజ్ చేయలేదు సార్. ఇంతవరకు మీరు చూసుకోవచ్చు సార్, రైతు సోదరులు గమనించవచ్చు. ఇప్పటి వరకు ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు వరకు ఇప్పుడు కాయ కానీ ఫ్లవరింగ్ కానీ గ్రీనిస్ కానీ ఇంతవరకు ఎటు ఎక్కడ తోట లేదు, ఏ వెరైటీ లేదండి ఇట్లా. ఇది అద్భుతంగా చాలా అద్భుతంగా ఉందండి వెరైటీ. మంచి వెరైటీ మీరు మాకు అందించారు, మంచి వెరైటీ మేము చూసుకున్నాం సార్. ఈ ఇదే వెరైటీని మేము రైతుల రైతు సోదరులకు తీసుకుపోయి రైతులకు కూడా మంచి విత్తనాన్ని ఇచ్చి వాళ్ళందరికీ మంచి దిగుబడిని ఇచ్చే విధంగా చూస్తామని.
ఇది మార్కెట్లో ఏ రేటు పడిద్ది అనుకో అనుకుంటున్నారు మీరు?
మా మార్కెట్లో వచ్చేసి సార్ తిరుగులేదు సార్. జెండా పాట కట్టి ఇటు జెండా పాట అయినా పడచ్చు సార్. చివరి వరకు సూపర్ సైజ్ ఉంది సార్. వెయిట్ కూడా బాగా వస్తుంది, గింజ నిండుగా ఉంది కాయ, వెయిట్ కూడా బాగా వస్తుంది, దిగుబడి కూడా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు అసలు మాట్లాడకుండా వస్తుంది సార్. ఎక్సలెంట్ ఉంది సార్ వెరైటీ. ఇంత మంచి ఇంత మంచి విత్తనాన్ని మాకు కర్షక్ సీడ్ వాళ్ళు అందించడం జరిగింది. ఈ విత్తనాన్ని మేము ఇప్పుడు రైతు సోదరులకు రైతు సోదరులకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాం. చాలా మంచి వెరైటీ ఇది. ఇంత మంచి వెరైటీ ఇచ్చినందుకు కర్షక్ సీడ్ వారికి మా ధన్యవాదాలండి. ఈ వెరైటీ కావాలనుకున్న వాళ్ళు రైతు రైతు సోదరులు కావాలనుకున్న వారు రైతు మిత్ర అగ్రిమాల్ కొరువికి కొరి కొరివే దొరుకుతుందండి. మీరు ఫోన్ ద్వారా బుక్ చేసుకోవాలండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine six five double two one four three five nine అండి. ఫో బుకింగ్ కూడా చేసుకోవచ్చండి. Thank you అండి.